నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, నేను అడగబోయే క్వశ్చన్ ఏంటంటే పచ్చబొట్లు.
హ్మ్.
చాలామంది ఈ మధ్య, ఇంత ముందు కాలంలో అంటే సరే అది వేరే విషయం, ఏదో రకంగా పచ్చబొట్లు వేయించుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు ప్రత్యేకించి దేవుళ్ళవి,
హ్మ్. హ్మ్.
దేవుళ్ళకి సంబంధించిన ఐడియల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన ఏదో ఒక సింబల్ కానివ్వండి, దానికి రిలేటెడ్గా ఉండేదే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఉదాహరణగా తీసుకుంటే కొంతమంది పాము బొమ్మల్ని కూడా వేయించుకుంటున్నారు పచ్చబొట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఇలా ఏది పడితే అది అసలు పచ్చబొట్టు వేయించుకోవడం కరెక్టే అంటారా?
వేసుకోకూడదు. అయితే మనం ఉంగరాలు పెట్టేటప్పుడు కూడా మా టాటూస్ అనే కాదు, పచ్చబొట్లనే కాదు, నాగబొమ్మలు వేసుకోకూడదు. First point. ఎందువలనంటే మనిషికి నాగదేవతలకి చాలా లింక్ ఉంది మనకి. భూమి కిందనే మనకి నాగలోకం. అందువలన సో భూలోకం క్రిందనే నాగలోకం.
భూలోకం కింద.
మనకి మానవుడికి నాగదేవతలకి అవినాభావ సంబంధం. అందువల్లనే మనం నాగదేవతలను పూజ చేస్తూ ఉంటాం. నాగదేవత, తక్షకుడు, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ సర్పరాజులన్నిటికీ కూడా అధిపతి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అవును.
కాబట్టి మనము వాటిని చాలా గౌరవంగా పవిత్రంగా మనం చూస్తాం. అయితే ఎందుకు వేసుకోకూడదు అని అంటే శరీరం మీద మనము నాగదేవత అనేటటువంటి దేవత ఉగ్రంగా, ఆ పాము కోపం ఎక్కువ, నెక్స్ట్ చాలా పవిత్రంగా ఉంటుంది.
అవును.
మనం బాడీ ఉన్నప్పుడు వాళ్ళని వీళ్ళని ముట్టుకుంటాం, పీరియడ్స్లో ఉన్నప్పుడు లేడీస్ ఉంటారు. అలాగే మళ్ళీ బయట వెళ్ళినప్పుడు తిండి నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఉంటారు. ఇట్లా రకరకాల. సో ఈ వీటిలన్నిటికీ కూడా ఈ టాటూస్లో మనం వేసింది ఏంటంటే ఒక విగ్రహాన్ని మనం చేస్తున్నామంటే బాడీ మీద ఆవాహనం చేసుకుంటున్నట్లు లెక్క. మనం పూజ చేసినప్పుడు ఆవాహయామి అంటాం.
అవును.
ఓం మహాలక్ష్మి నమః ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి వచ్చేస్తున్నామే. మంత్రం దైవాధీనం. ఎవరు దైవం మంత్రాధీనం, దేవుడు మంత్రానికి బద్ధుడై ఉంటాడు. ఆ మంత్రము గురువాధీనం, గురువు చేతిలో ఉంటుంది. ఓకే, మంత్రంతో మనము ఏ దేవతను పిలిస్తే ఆ దేవత వస్తుంది. కాబట్టి శివుడు ఉన్నాడు అనుకోండి, శివుడు చాలా శాంక్టిటీ కలిగినటువంటి దేవుడు. సో కొంచెం క్రోధం కలిగినటువంటి దేవుడు, తామసానికి అధిపతి, లయకారకుడు. సో శివుడు బొమ్మలు కూడా వేసేసుకుంటారు చాలామంది.
అవును.
నాగదేవతలు, శివుడు బొమ్మలు వేసుకోకూడదు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు సాత్వికమైనటువంటి దేవుళ్ళు కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క రూపాలను రాముడు, కృష్ణుడు ఇలాంటి వాటిని, లేదా నెమలి పించ ఇలాంటి వాటిని వేసుకోవచ్చు.
గురుగారు, ఒక చిన్న డౌటు. ఇప్పుడు మనం ఒకవేళ విగ్రహ రూపంలో మనం స్వామివారిది పచ్చబొట్టు వేయించుకున్నామంటే ఆవాహన చేసినట్టు అని చెప్పి అన్నారు కదా. అంటే ఒక రకంగా భగవంతుడు మన పైన ఉన్నట్టుగా అర్థం అనుకోవచ్చు.
అవును.
అసలు భగవంతుడు లేనిది ఎక్కడండి?
అవును,
మనలోనే భగవంతుడు ఉన్నాడంటాం, అంతటా ఉన్నాడంటాం. వేయించుకున్నంత మాత్రమే భగవంతుడు ఉన్నాడని ఎలా అంటాం?
ఎగ్జాక్ట్లీ. అయితే Centrifugal force and centripetal force అని రెండు ఉంటాయి ఫిజిక్స్లో.
హ్మ్.
అంటే మనము సెంట్రిపెటల్ అంటే మొత్తము పెడలింగ్ చేస్తాం కదా, ఇది చేసినప్పుడు మొత్తం అన్నిటిని కలిపి ఒక చోటకి కాన్సన్ట్రేట్ చేయడం అంటే మన ఆలోచనలన్నీ ధ్యానము అదేనమాట.
హ్మ్. హ్మ్.
ఒక భగవంతుడు అనేటటువంటి ఒక స్టార్ అనుకోండి, లేకపోతే రూపం అనుకోండి, మైండ్ అనేక రకాలుగా బయటకు ఆలోచిస్తా డైవర్ట్ అవుతుంది.
హ్మ్.
దాన్ని మనం ఏం చేస్తామంటే ఒక చోటకి కాన్సన్ట్రేషన్ చేస్తాం, ఒక చోటకి తీసుకొస్తాం.
ఓకే.
దాన్నే మనము ఈ ధ్యానము అంటాము, పూజ అంటాము.
హ్మ్. హ్మ్.
అలా భగవంతుడు విశ్వమంతా వ్యాపించినా సరే ఆ విగ్రహంలోకి మొత్తం అంతా కాన్సన్ట్రేట్ చేసేలాగా చేస్తున్నాం అనమాట.
హా!
అందువలన ఏకీకృతం చేసినప్పుడు అందుకనే దేవాలయాలకు వెళ్తారు. ఇప్పుడు అందరూ అణువణువులోనూ దేవుడు ఉన్నాడని తెలుసు, కానీ మరి మరి మనం ఎందుకు దేవాలయాలకు వెళుతున్నాము అంటే అక్కడ ఒక ప్రాసెస్లో చేస్తున్నాము, కాన్సన్ట్రేట్ చేసి ఒక పంతులు గారు చేస్తున్నారు కాబట్టి మనం కూడా వెళుతున్నామని వెళ్తాం.
హ్మ్. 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 అవును.
అలా శరీరం మీదకి మనకి అణువణువులోనూ భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఆవాహనం మనం ఇక్కడ చేశాం కాబట్టి అణువణువులో ఉన్నటువంటి భగవంతుడిని మనము పవిత్రత భావంతో మనం చూడాలి. కాబట్టి ఆ పవిత్రత కోసము వేసుకోవడం తప్పు కాదు.
హ్మ్.
వేసుకున్నప్పుడు సాత్విక దేవతలను వేసుకోమని శాస్త్రం చెప్తోంది.
ఓకే.
ఆ ఉగ్రదేవతల జోలికి అంటే మళ్ళీ ఇక్కడ కూడా రకాలు ఎలా ఉంటుందంటే దేవతల్లో ఉగ్రదేవతలు ఏమిటండి, సాత్విక దేవతలు ఏంటండి, బ్రహ్మ పదార్థం అంతా ఒకటే అంటారు.
అవును. అవును. <chuckles>
అంటే ఆ డివిజన్ డిపార్ట్మెంట్, ఇప్పుడు మెడిసిన్ అంతా ఒకటే, కార్డియాలజీ, పీడియాట్రిక్స్ ఏ విధంగా అయితే డివైడ్ అయిపోయినాయో ఆ విధంగా దేవతల్లో మనం ఉగ్రదేవతల వేసినప్పుడు దుర్గా దగ్గర నుంచి ఇంకా హయ్యర్ గ్రేడ్ వెళ్ళిపోద్ది.
ఆ! ఉన్నాయి. హ్మ్.
ఆ వాటి బొమ్మలు మనం వేసుకోం. అలాగే త్రిశూలం వేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఇది ఉంటుంది, శూలం ఉంటుంది, అమ్మవారి శక్తి ఆయుధం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విధించింది.
ఆ! హ్మ్.
దేవాలయాల మీద ప్రేమ ఉంటే, దేవుళ్ళ మీద ప్రేమ ఉంటే వేసుకోవచ్చు.
ఓకే.
ఓంకారము అన్నిట్లకంటే the best అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఓంకారం వేసుకోవచ్చు.
హ్మ్.
ఓంకార జపము బీజము అందరూ చేసుకోవచ్చు. ఎందువలనంటే ఓంకారం చేసుకుంటే ఏమండి వైరాగ్యం వచ్చేస్తుందండి, మేము సన్యాసులు అయిపోతామండి అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఓంకార బీజము అనేది ప్రణవ బీజము కాబట్టి రామ అని వేసుకుంటారు, శ్రీరామ అని చాలామంది, రామనామ తారక రామ మంత్రం కాబట్టి ఇలా పదరూపం.
అవును. అవును. పద రూపంలో, అక్షరాల రూపంలో. హ్మ్.
అం ఆం ఇం ఈం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ.
హ్మ్.
అక్షర రూపము కూడా భగవత్ స్వరూపమే, అమ్మవారి స్వరూపమే, వాగ్వాదిని స్వరూపమే, బ్రహ్మస్వరూపమే.
ఆ! ఆ!
కాబట్టి బెస్ట్ మెథడ్ ఏంటంటే మనకి మీడియం లెవెల్లోనూ టాప్ లెవెల్లోనూ మనము గురువులు కూడా అధమ గురువు, ఉత్తమ గురువు, మధ్యమ గురువు ఉంటాడు.
హ్మ్.
అధమ గురువు అంటే చెప్పేసి వదిలేస్తాడు.
హ్మ్.
అలాగే ఈ అధమ టాటూస్లో పచ్చబొట్టుల్లో అన్ని విగ్రహాలు నాగా, దుర్గా, కాళి అన్నీ వేసేసుకోవడము అధమంలోకి వస్తుంది.
ఓకే.
ఇక మధ్యమ గురువు ఏం చేస్తాడంటే కొంతకాలం చెప్తాడు, 1 year 2 years travel చేస్తాడు స్టూడెంట్తో.
హ్మ్. హ్మ్.
బాబు వినరా, నువ్వు బాగుపడతావు, నువ్వు విన్ను నాయన అని పాఠాలు చెప్తాడు.
<giggles> హ్మ్.
వాడు వినడు, వీడు మూర్ఖత్వంతో వాడిని మధ్యలో వదిలేస్తాడు. దీన్ని మధ్యమ గురువు అంటారు.
హా!
ఇవి ఏమిటి అంటే ఈ సింబల్స్ ఆఫ్ ఇవి గాడెస్లు కానీ గాడ్లు కానీ త్రిశూలాలు, ఆయుధాలు, పులి వాహనాలు ఇలాంటిది మధ్యమం.
అవును.
ఇక ఉత్తమ గురువు అంటే అసలు ఆ శిష్యుడిని వదిలే సమస్య లేదు. వాడు చదివినా చదవకపోయినా వాడిని తాను కోరుకున్న రిజల్ట్ వచ్చేదాకా గురువు పట్టుకొని వదలకుండా ఉంటాడు. ఆయనే శంకరాచార్యుడు, ఆయనే దత్తాత్రేయుడు. అటువంటి టాటూస్ ఏంటంటే రేఖామాత్రంగా వేసుకున్నవి, ఓంకారము రేఖామాత్రంగా అక్షరాలతో ఉన్నటువంటి టాటూస్ అన్నమాట.
ఓకే.
సో ఇది కాకుండా ఇక మిగతాది ఏ రూపము వేసుకున్నా కూడా మనము తప్పేమీ లేదు. కానీ ఆల్రెడీ పడిపోయినాయండి, మేము వేసేసుకున్నామండి, మరి దీనికి ఆల్టర్నేటివ్ ఏంటండి, మళ్ళీ ఏమైనా చెరిపించేసుకోవాలా అంటే it's a వండర్ఫుల్.
గురువుగారు ఇప్పుడు నాదే చెప్పండి ఎగ్జాంపుల్‌కి నేను.
ఇది ఓంకారం వల్ల దానికి ఏంటంటే ఆస్పీషియస్ అనమాట. ఓంకారము ప్రణవ బీజము, ఆ ఉ మ మూడు కలిస్తే ఓంకారం వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏమొస్తుందంటే మనకి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. నెక్స్ట్ రెండవది ఏంటంటే మనకి ఆలోచనలు కూడా వైరాగ్యం, భక్తి జ్ఞాన వైరాగ్యం అన్నారు. వైరాగ్యం కూడా ఒక సంపద, భక్తి ఒక సంపద, ఆ జ్ఞానం ఒక సంపద.
హ్మ్.
అందువలన అది వేసుకోవడం వల్ల డే డేకి ఎలాగా ఇంప్రూవ్ అవుతుంది అన్నది నిన్ను బట్టి ఎగ్జాంపుల్ చెప్తాను. డైలీ మినిమమ్ నువ్వు కనీసం ముగ్గురు నలుగురు పండితులతో మాట్లాడుతున్నావు. అందులో మన గురువుగారు అయినటువంటి గరికపాటితో నేను చూడడం చూశాను. గరికపాటి గారిని చేశావు, సామవేదం గారిని చేసావు, ఎంతమందిని చేశారు అంటే మీ అనుభవంలో అంటే అంతమంది బ్రహ్మజ్ఞానుల్ని, ఇంకా యోగుల్ని చేశారు, పండితుల్ని చేశారు, అందరినీ చేశారు.
అవును.
కాబట్టి దాని నుంచి దీని ప్రభావమే అన్నమాట. అది ఎలా జ్ఞానం పెరుగుతుంది అక్కడ.
హ్మ్.
రెండవది భక్తి పెరుగుతుంది. వాళ్ళ మాటల నుంచి చక్కటి జ్ఞానం వస్తుంది, భక్తి వస్తుంది, వైరాగ్యం వస్తుంది.
హ్మ్.
ఎలా? అవును, భక్తి జ్ఞానం నుంచే పుట్టేదే వైరాగ్యం, దీని తదనంతరం వచ్చేదే మోక్షం.
హ్మ్.
కాబట్టి ప్రణవము బీజము అనేటటువంటిది ఏమని చెప్తామంటే చక్కగా మీరు బీజం వేసుకోండి, ప్రణవనామ జపం చేయండి, ఓంకారం జపం చేయండి, ఓంకారం బొమ్మలు వేసుకోండి.
హ్మ్.
మనం ముగ్గు కూడా ఓంకారం అనేది వేస్తాము, స్వస్తిక్ స్టాచ్యూతో వేస్తాము బయట స్వస్తిక్ ముగ్గు, ఇలా అన్ని రకాలవన్నీ కూడా స్వస్తిక్ లాంటివి వేసుకోవచ్చు ఈ టాటూస్.
అవును.
అలాగే పచ్చబొట్లు. నెక్స్ట్ ఇంకా మనము
ఇప్పుడు చాలామంది ఎలిఫెంట్ అని చెప్పి అవి వేస్తున్నారు.
వేసుకోవచ్చు, ఎలిఫెంట్ వేసుకోవచ్చు, లక్ష్మీదేవి.
వేసుకోవచ్చా? హ్మ్.
మళ్ళీ సింహము పులులు వేసుకుంటే మళ్ళీ వీళ్ళ నెంబర్ 1 పులులు అయిపోతారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు మొత్తం, ఎన్టీ రామారావు గారు ఏం చేసేవారంటే సింహం అంటే ఆయనకి ఇష్టం.
హుహు.
దానవీర శూరకర్ణ సినిమాల్లో సింహం, ఆయన నిజంగానే సింహం లాంటి పర్సనాలిటీ. ఆయన పెట్టుకున్నారంటే ఒక అర్థం ఉంది. ఇక చాలామంది ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు, కార్ల మీద సింహాల బొమ్మలు పెడతారు. వాళ్ళు పెట్టుకుంటే తప్పేం లేదు, ఆ సింహ లక్షణాలు రావాలి.
హ్మ్. ఆ!
మరి సింహం అనేది క్రూర జంతువు, అది వైల్డ్ యానిమల్, అది వైల్డ్ యానిమల్ని కంట్రోల్ చేయాలి కదా.
అవును. హ్మ్.
ఇక్కడ మనము వాహనం ఎదురుకుండగా అది మనం బాడీ మీద వేసుకున్నామంటే మనం పక్కన పెట్టుకున్నట్టే లెక్క. అందుకనే
ఓకే. అంటే ఆ ప్రభావం ఖచ్చితంగా మన పైన ఉంటుంది కాబట్టి ఉగ్రానికి సంబంధించినవి మనం వేసుకోకూడదు.
ఉంటుంది. అది నేననేది. హ్మ్. హ్మ్. అదనమాట. అందుకోసము ఉగ్రం ఆటోమేటిక్‌గా ఆవాహనం అవుతుందది.
హ్మ్. హ్మ్.
బాడీని ఇప్పుడు అమ్మ విజిత అని పిలిచామనుకోండి, విజితనే పలుకుతది. ఇంకొకళ్ళు పలకరు కదా!
అవును.
అట్లాగే నాగిని అని మనం నాగిని అమ్మవారిని పిలిచినప్పుడు అమ్మా నాగదేవత అన్నప్పుడు నాగదేవత పలుకుతుంది.
అంతే కదా!
అందువల్లనే ప్రతిమ రూపంలో దైవశక్తిని ఒక ప్రతిమ రూపంలో చూస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఎవరు చూశారు రాముణ్ణి? ఎవరు చూశారు కృష్ణుడిని?
హ్మ్.
ఎవరు చూడలేదు.
అవును.
కానీ మనము రాముల వారు ఇలా ఉంటారు, కృష్ణుడి వారు ఇలా ఉంటారు అనే ధ్యాన శ్లోకాలని బట్టి రాశారు.
అవును.
అందువలనే మన పూర్వీకులు ఎప్పుడు కూడా మనకు కరెక్ట్ చెప్తారు పెద్దలు.
హ్మ్.
ఏంటంటే సాత్విక దేవతలను ఆరాధన చేసుకోండి చక్కగా, రాధమ్మ తల్లి, కృష్ణుడు, లక్ష్మీదేవి వీళ్ళు అని.
హ్మ్.
అలాగే సాత్విక దేవతలు బొమ్మలు రేఖామాత్రంగా వేసుకోండి, ఓంకార బీజాలు ఇలాంటివి అని పెద్దలు అందుకే చెప్తారు.
హ్మ్. ఆ!
కాబట్టి టాటూస్ వేసుకోవడం తప్పు కాదు, పచ్చబొట్లు వేసుకున్న దాన్ని శాంక్టిటీని, పయస్నెస్ని, పవిత్రతని మనం కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
కాపాడుకోవడం వల్ల ఇప్పుడు ఒక్కొక్కసారి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓంకార బీజం మనం వేసాము, స్నానం చేయకుండా గుడికి వెళ్తారా అండి అని అంటే స్వయంభూ దేవాలయాలకు తప్పదు. తిరుపతి లాంటి దేవాలయాలకి లైన్లో పడేసేవారు ఇదివరకు కాలంలో.
ఆ! ఆ! అవును.
ఓ 2 డేస్లో లోన పడేస్తే ఏం చేస్తాం మరి, స్నానం ఉండదు, దర్శనం చేసుకుంటున్నాం.
హ్మ్.
అలా తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప మామూలుగా ప్రతి మనిషి కూడా నిత్యం స్నానం చేస్తాడు కదా దేవాలయానికి వెళ్ళినప్పుడు.
అవును. అవును.
ఈ టాటూ, ఈ పచ్చబొట్టు, దేవుడు బీజాలు, దేవుడి అక్షరాలు, దేవుడు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ప్రతిరోజు స్నానం చేయాలి.
హ్మ్.
ఒక్కొక్కసారి జ్వరం వచ్చి చేయలేకపోవచ్చు, ఒక్కొక్కసారి పని వల్ల చేయలేకపోవచ్చు. అలాంటివన్నిటి వల్ల నాగకన్యల్ లాంటి నాగదేవతలు లాంటివి ఉగ్రదేవతలు క్షమించవన్నమాట.
ఓకే. ఓకే.
మామూలు వాటిని పర్వాలేదు, మామూలు ఈ ఓంకారాలు ఇవి సింపుల్ సింపుల్ దేవతలు.
హ్మ్.
శ్రీ మహావిష్ణువు అయితే శాంత మనిషి, ఆయన శాంత దేవుడు, నో ప్రాబ్లం.
హ్మ్.
అదే ఉగ్రదేవతలకు వచ్చేసరికి మరి కోపం.
అవును.
ఇప్పుడు దూర్వాస మహర్షి ఉన్నారమ్మా, ఋషుల్లో సప్త ఋషులు బోల్డు మంది ఉన్నారు, వీళ్ళంతా శాంత స్వరూపులు.
హ్మ్. హ్మ్.
వశిష్ఠుడి మహర్షికి మనం వెళ్ళేటప్పుడు గుడ్ మార్నింగ్ వశిష్ఠ మహర్షి గారు, గుడ్ మార్నింగ్ సార్ అని అన్నా ఏమనుకోడు, నో సార్ అని అన్నా చూడకుండా వెళ్ళిపోయినా ఏం పట్టించుకోడు.
<chuckles> ఆ!
అలా దూర్వాస మహర్షి దగ్గర కుదరదు.
ఆ!
మనం వెళ్ళి నమస్కారం పెట్టినా ప్రాబ్లమే, నమస్కారం పెట్టకపోయినా ప్రాబ్లమే.
పెట్టకపోయినా ప్రాబ్లమ్.
పెడితే ఎందుకు పెట్టావు అంటాడు, పెట్టకపోతే నువ్వు నేను బిజీగా ఉన్నాను కదా ఎందుకు పెట్టావు నువ్వు అంటాడు, పెట్టకపోతే నువ్వు ఎందుకు పెట్టలేదు అంటాడు.
హ్మ్.
సో తత్వము అంటామన్నమాట దీన్ని, metaphysics, consciousness, divine consciousness.
<chuckles> Okay.
So ఈ టాట్యూస్లో ఆ మంత్రశక్తి అంతా కూడా నిండి నిబిడీకృతమైన ఉంటుంది. ఓంకార బీజం వేశామంటే ఓంకారం వచ్చేసినట్టే ప్రణవస్వరూపం. అలాగే నాగశక్తిని వేశామంటే ఆ నాగశక్తి మన ఇక్కడ వేసేసుకున్నట్టు. అందుకనే ఎన్టీ రామారావు గారు ఆయన శివుడి వేషం వేసిన వెంటనే వాళ్ళ పెద్ద కొడుకు రామకృష్ణ చనిపోయాడు.
హ్మ్.
అదే మిగతా కృష్ణుడు, రాముడు ఇవి వేసినప్పుడు ఎవ్వరికి కూడా ఏం కాలేదు.
హుహుహు.
అందుకనే ఎన్టీ రామారావు గారు ఎప్పుడు కూడా ఆయన బ్రతికుండగా ఇంకెప్పుడు కూడా శివుడి వేషం వేయలేదని పెద్దలు చెప్తారు.
ఓహ్!
అట్లా అనమాట. అందుకని ఉగ్రస్వరూపాలకు వెళ్ళరు. మళ్ళీ అదే శివుడు చిరంజీవికి కలిసి వచ్చింది. ఆంజనేయ స్వామి ఆ ఉపాసకుడు కాబట్టి ఆయన ఆంజనేయ స్వామికి చేశారు కాబట్టి ఆయన శివుడిగా వేస్తే సూపర్గా ఉంటుంది.
హ్మ్.
అందువలన మనము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి అసలు ఇంట్లో మా ఇంట్లో నేను దుర్గమ్మది, కాళికాదేవిది, నేను దేవి ఉపాసకుని, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం దగ్గర పెరిగిన వాడిని కాబట్టి అది పెట్టుకుంటేనే పంతులు గారులు వచ్చి, మన వెల్విషర్స్ వచ్చి మా అమ్మగారికి ఆ దుర్గాదేవిని కాళికాదేవులు పెట్టకూడదు అని అంటే ఆవిడ వాళ్ళకే ఇచ్చేసేది.
హ్మ్. హ్మ్.
అలా నేను ఎంతో కష్టపడి పోగు చేసుకున్నవన్నీ పంతులు గారులు పట్టుకుపోయారు.
<chuckles>
అందువలన మనం ఏమిటి వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా అర్థం చేసుకున్నాను నేను. మహాలక్ష్మి మాకు గాయత్రి బాబా గారు ఉండేవారు.
ఆహా!
ఆయన ఏమనేవారు, నువ్వు సరస్వతి పుత్రుడు రా, నువ్వు లక్ష్మీదేవికి చేయి, నువ్వు ఫస్ట్ లక్ష్మీదేవికి చేయి అనేవాడు.
సరస్వతి.
ఏంటి నేను దుర్గాదేవి భక్తుడిని అయితే లక్ష్మీదేవి చేయమంటాడు అని మనసు అంగీకరించేది కాదు.
<chuckles>
అయినప్పటికీ కూడా ఆ లక్ష్మి, ఆ సరస్వతి, ఆ పార్వతి ముగ్గురు దుర్గని విషయం తెలుసుకోవడానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
అందువల్ల మనం ఏంటంటే అంతా బ్రహ్మ పదార్థం అంతా ఒకటే కాబట్టి మనం ఓంకారం వేసుకున్నప్పుడు ఇంక మన ఇవి వేసుకోవాల్సిన అవసరం ఏముంది? నాగకన్యలు, నాగబొమ్మలు, సినిమా యాక్టర్లు ఇప్పుడు నాగకన్యల నరసింహరాజు సినిమా హీరో ఉన్నాడు, ఆయన నాగిని బొమ్మలు వేసేవారు ఆయన హీరోగా వేసినప్పుడు.
హుహు.
మరి ఆయన సూపర్ స్టార్గా వెలిగిపోయిన ఆయన స్టాప్ అయిపోయింది ఆయన ప్రగతి అక్కడ.
హ్మ్.
అది వేరే డైరెక్టర్తో గొడవ పెట్టుకున్నాడని ఏదో అంటారు, కారణాలు వేరే అవ్వచ్చు. అంటే ఈ నాగిని, ఈ ఇట్లాంటి ఉగ్ర దేవత స్టాచ్యూలు మనము పులులు, తర్వాత ఈ అమ్మవార్లు, శివుడు ఇలాంటివి వేసుకోకూడదు.
హ్మ్.
శ్రీమన్నారాయణమూర్తి సత్వగుణ సంపన్నుడు.
హ్మ్.
అలాగే మనకి అమ్మవారుల్లో పార్వతి సంపన్నురాలు కాబట్టి మనం పార్వతీదేవి సత్వగుణ సంపన్నురాలు కాబట్టి పార్వతీదేవికి సంబంధించిన సింబల్స్, శక్తి ఆయుధము, త్రిశూలము ఇలాంటివి వేసుకోవచ్చమ్మా.
ఓకే. ధన్యవాదాలు గురువుగారు. చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.